దివ్య వెళ్ళిపోయిన తర్వాత భరణి గారు చాలా ఫీల్ అయ్యారండి. అంటే ఆ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, వెళ్ళిపోయింది కదా, మొన్న ఎప్పుడు వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఆయన మొన్న ఎప్పుడు వెళ్ళిపోయినా సరే యాక్చువల్గా ఒక మనిషి ఎదుట మనం చెప్పడం కాదు, ఆ మనిషి వెళ్ళిపోయిన తర్వాత ఆ మనిషి వెనక మనం పొగడగలుగుతాం, ఆ మనిషిని తలుచుకుంటాం, మంచిగా తలుచుకుంటాం చూశారు, అప్పుడు ఆ మనిషి గెలిచినట్టే లెక్క. అంటే వెనక వెళ్ళిపోతే ఒక మనిషి వెళ్ళిపోతే వెనక తిట్టుకున్న వాళ్ళు ఉంటారు, తిట్టించుకున్న వాళ్ళు ఉంటారు. కానీ దివ్య వెళ్ళిపోయిన తర్వాత రూమ్లో ఎవరు కూడా తిట్టడం అనేది కనిపించలేదు, టు బి ఫ్రాంక్. పైగా ఆమెను కామెంట్ చేసేవి కూడా కనిపించలేదు. ఆమె ఉంటే బాగా చేసేది, ఆమె ఉంటే నిల్చొని వంట చేసేది, ఆమె ఉంటే అలా చేసేది, ఆమె ఉంటే ఇలా చేసేది ఒక్కొక్కరు అనుకుంటున్నారు. ఆమె ఒక టఫ్ క్యాండిడేట్ అని అనుకుంటున్నారు, వీక్ క్యాండిడేట్ అని ఎవరు అనుకోలేదు. ఇరిటేషన్ తెప్పించని కూడా అనుకోలేదు. మరి కొంతమంది వెళ్ళిపోతే వాళ్ళు ఇరిటేషన్ తెప్పించారు, లేకపోతే ఒక మూల కూర్చున్నారు, మమ్మల్ని కలవట్లేదు, లేకపోతే బోరుగా ఉన్నారు, ఇలా రకరకాల వార్తలతో ఉండేవారు. కానీ దివ్యకి లోపల బ్యాడ్ నేమ్ లేదు, బయట బ్యాడ్ నేమ్ లేదు. ఎందుకంటే ఆమెకి ఏంటంటే ఒక దీంతో అయితే ఒక ఏదైనప్పటికీ ఆమె చేసిన సర్వీస్కి భరణి గారు ఏమన్నారంటే, దివ్య నాకు చెల్లి అంటారు కానీ నన్ను అన్నయ్య అన్నయ్య అని పిలుస్తుంది, కానీ ఆమె చెల్లి కాదు, ఒక తల్లిలా సేవ చేసేది, సర్వీస్ చేసేది, తినే దగ్గర కానీ ఏదైనా పెయిన్ వచ్చినప్పుడు కానీ ట్రీట్ చేసే విధానం కానీ ఒక తల్లిలా చూసుకుందన్నారు. చాలు కదండి. ఒక మనిషి వెళ్ళిపోయిన తర్వాత కూడాను ఏ మనిషి మీద అయితే మనం అభిమానం పడ్డామో ఆ మనిషి తనని గుర్తించగలిగాడంటే అది చాలు.